Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయం చాలా ఆసక్తికరమైనది. పాత 5 రూపాయల నాణెం గురించి ఎప్పుడైనా విన్నారా? మీరు అనుకున్నట్లయితే అది కేవలం 5 రూపాయల నాణెం, కానీ మీరు నిజంగా ఆశ్చర్యపోయే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 5 రూపాయల నాణెం 1970లలో విడుదలైంది. ఆ సమయంలో ఇది ఒక సాధారణ నాణెంగా తీసుకోవచ్చు. కానీ కాలగతిలో ఈ నాణెం ఇప్పుడు చాలా విలువైనదిగా మారింది. మీరు నమ్మలేని విషయం ఏంటంటే ఈ పాత 5 రూపాయల నాణెం ఇప్పుడు మార్కెట్లో దాదాపు 24,000 రూపాయల విలువ పడుతోంది. ఇప్పుడు ఈ నాణెం యొక్క విలువ ఈ విధంగా ఎలా పెరిగింది? నాణెం యొక్క ప్రత్యేకత దాని డిజైన్లో, దాని నిర్మాణంలో, ఇంకా దాని విడుదల కాలంలో ఉంది. ఈ నాణెం 1970 నుంచి 1980 మధ్య కాలంలో విడుదలైంది. ఆ సమయంలో ఇది కొన్ని ప్రత్యేకమైన లక్షణాలతో తయారైంది. ముఖ్యంగా ఈ నాణెం చాలా అరుదైనదిగా మారింది. దాని ఉత్పత్తి సంఖ్య చాలా తక్కువ. ఇంకా 5 రూపాయల నాణెం మీద ఉన్న కొన్ని ప్రత్యేక అంకితముల వల్ల దీని విలువ చాలా ఎక్కువగా పెరిగింది. ఇది గుర్తించడానికి చాలా ముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి. మొదటిగా ఈ నాణెంపై అక్షరాలు స్పష్టంగా ఉండాలి. మరియు నాణెం యొక్క వెనుక భాగంలో ఉన్న బ్యాంక్ ఆఫ్ ఇండియా దీనిని సరైనదిగా ధృవీకరించడంలో సహాయపడుతుంది. ఇలా సేకరణకారులు ఈ నాణెం కోసం భారీగా డబ్బు చెల్లిస్తున్నారు. మీరు కూడా ఈ పాత నాణెం సేకరించాలనుకుంటే దీన్ని ఎలా గుర్తించాలో, ఎలా సేకరించాలో తెలుసుకోవాలి. మార్కెట్లో ఈ నాణెం విలువ పెరిగింది, కానీ దానిని కనుగొనడం చాలా కష్టమైన పని. అయితే సరైన సమాచారం మరియు 1-2 నాణెం సేకరణల నుంచి పరిశీలన మీకు ఈ రేరిటీని కనుగొనడంలో సహాయపడుతుంది. ఇది పాత నాణెం సేకరణకు సంబంధించిన నిజమైన హాబీ. ఒక్క నాణెం ఒక గొప్ప విలువను కలిగి ఉంటే అది చాలామంది సేకరణకారుల మనస్సులను ఆకట్టుకుంటుంది. మీ దగ్గర ఉన్న పాత నాణెం కూడా ఈ ప్రత్యేకమైనదిగా మారచ్చు. మీరు ఈ నాణెం సేకరించాలనుకుంటే మరింత సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.